అన్యాసయో. హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో హెల్తీగా అండ్ కలర్ఫుల్గా చేసుకునే మూడు రకాల దోశలు చేశాను. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది. ఫస్ట్ క్యారెట్ దోశకు కావాల్సిన బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ క్యారెట్ ఉంటే చాలండి. క్యారెట్ ముక్కలు సన్నగా తరుక్కొని ఒక మిక్సీ జార్లో వేసుకొని సాల్ట్ కొంచెము, ఒక హాఫ్ పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం వాటర్ వేసుకొని అల్లం రెండు ముక్కలు వాటర్ వేసుకున్న తర్వాత బాగా మిక్సీ పట్టించుకోవాలి. మెత్తగా మిక్సీ అయిపోయిన తర్వాత రెండు గరిటెల దోశ బ్యాటర్ తీసుకొని అందులో ఈ మిక్సీ పట్టిన బ్యాటర్ని యాడ్ చేసి బాగా కలపాల. ఇది బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకొని next beetroot dosa batter ready చేసుకుందాము. ఇక్కడ చూడండి, బీట్రూట్ చాలా పెద్దగా దొరుకుతుంది మాకైతే. బీట్రూట్ కొంచెం తరిగి చిన్న చిన్న ముక్కలు తరిగి తీసుకొని హాఫ్ పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు రెండు, జీలకర్ర, సాల్ట్ కొంచెం వేసి వాటర్ కొద్దిగా పోసి బాగా మెత్తగా గ్రైండ్ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో రెండు గంటల దోశ బ్యాటర్ తీసుకొని ఈ మిక్సీ పట్టిన బీట్రూట్ పేస్ట్ని దాంట్లో వేయాలి. వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఇది బీట్రూట్ మిక్స్ చేస్తూ ఉంటేనే చాలా కలర్ఫుల్గా భలే ఉంది చూడడానికి, అట్రాక్షన్గా ఉంది నాకైతే. నెక్స్ట్ పాలక్ దోశ కోసం బ్యాటర్ కొంచెం పాలక్ తీసుకొని బాగా సన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో హాఫ్ పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్టు, అల్లం రెండు ముక్కలు వే వాటర్ కొంచెం పోసి ఇది కూడా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేయడం అయిపోయిన తర్వాత ఒక బౌల్లో దోశ బ్యాటర్ రెండు గంటలు తీసుకొని ఈ పాలక్కి మిశ్రమాన్ని కూడా బాగా వేసి బాగా మిక్స్ చేయాలి. ఇది కూడా సేమ్ మిక్స్ చేస్తూ ఉంటే కలర్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగుందో, గ్రీన్గా చాలా బాగున్నది. ఈ క్యారెట్ అంతా బాగాలేదు కానీ చూడ్డానికి టేస్ట్ అయితే బాగుండింది. ఇవి చూడండి కలర్స్, మూడు కలర్లు ఎంత బాగున్నాయో చూడు, బాగున్నాయి కదా. ఇప్పుడు దోశ ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం రండి. ఫస్ట్ పెనం పైన వాటర్ చల్లి టిష్యూతో తుడిచేసిన తర్వాత ఫస్ట్ దోశ క్యారెట్ దోశ వేస్తున్నాను. మీరు కూడా ఇలానే చేస్తారా? అయితే కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఏ ఈరోజు ఏ టిఫిన్ చేశారో కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దండి. మా ఇంట్లో అయితే ఇలా ప్రిపేర్ చేశాను. పిల్లలు పెద్దలు బాగా తిన్నామండి మేమైతే, హ్యాపీ అనిపించింది. మీరు కూడా ఇలానే చేసుకొని తినండి. నెక్స్ట్ దోశ వచ్చేసి పాలక్ దోశ.
ఇప్పుడు పాలక్ దోశ వేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా దోశ. దీనిపైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి రెండు పక్కల కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోద్దండి, తప్పకుండా చేస్తారు కదా. నెక్స్ట్ దోశ బీట్రూట్ దోశ. ఇది కూడా చూడండి కలర్ఫుల్గా ఉంది కదా బీట్రూట్ దోశ అయితే. చాలా చాలా నచ్చింది నాకు ఈ బీట్రూట్ దోశ అయితే. చూడ చూస్తా అంటేనే తినాలనిపిస్తుంది. వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసేసి ఇది కూడా రెండు పక్కల కాలిన తర్వాత తీసుకొని ప్లేట్లో తీసుకొని దీనికి కాంబినేషన్గా ఈరోజు నేను సపరేట్గా వెరైటీగా చేశాను అనమాట. బొంబాయి చట్నీ చేసిన. మా సైడ్ అయితే ఎప్పుడు బొంబాయి చట్నీతో తింటాము. చూడండి బొంబాయి చట్నీ చేశాను. బొంబాయి చట్నీతో తింటా అంటే చాలా చాలా బాగుంది టేస్ట్. మీరు ఎవరైనా బొంబాయి చట్నీతో తింటారా? తింటే కామెంట్ చేయండి. బాయ్ బాయ్. కంసామీదా.